స్టూడియో న్యూస్ సైకిల్ యాత్ర సందర్భంగా ఎనభై అడుగుల రోడ్డులోని జిల్లా పార్టీ కార్యాలయంలో విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో గోండు శంకర్ మాట్లాడారు మంత్రి ధర్మాన ప్రసాద్ రావు అధికార దుర్నియోగానికి పాల్పడుతూ ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్నారని టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి గోండు శంకర్ ఆరోపించారు ప్రజాక్షేత్రంలో ఓటర్లు ఇచ్చే తీర్పునకు భయపడి తనపై మార్పింగ్లతో అసత్య ప్రచారం చేస్తున్నారని అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా కుల సంఘాలతో సమావేశం నిర్వహిస్తున్నారని మండిపడ్డారు తాను కూటమిలోని జనసేన బీజేపీ నేతల కార్యకర్తలతో సమావేశమైతే అక్రమంగా కేసులు నమోదు చేస్తూ నోటీసులు పంపిస్తున్నారని తెలిపారు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తన విజయం ఖాయమని వెన్నులో వణుకు పెట్టుకున్న ధర్మానకు దమ్ముంటే తనతో ప్రజాక్షేత్రం తలపడాలని సవాల్ విసిరారు అంతే తప్ప అసత్య ప్రచారాలతో దిగజారుడు పనులకు పాల్పడుతున్నారని హితవు పలికారు ధర్మాన అధికార దుర్నియోగంపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయనున్నట్లు శంకర్ తెలిపారు కార్యకర్తలు ఎంత మంది ఉంటుండగా నన్ను ఎవరు ఎటువంటి మోసం చేయరు నేను చంద్రబాబు రామ గారు రెండు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుస్తారు నేను యాభై వేలు పెన్షన్తో మీడియా గెలుస్తాను మనందరం కలిసి పోరాడాలి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయాలి వాళ్ళు ప్రలోభాలు పెడతారు అని తిప్పు ఈ సందర్భంలో వాలంటరీ సేవలు ఎవరి మందు తెలియజేస్తున్నా మేము వాలంటరీ వ్యవస్థ రద్దు చేయం మీరు ప్రలోభాలను అనుకుండా వైసీపీ ప్రలో మా ఇంత పడకుండా నిక్కచ్చిగా మీరు చేస్తే ఫ్యూచర్ లో మీకు అవకాశాలు ఉంటాయి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తాం మేమేది రద్దు చేయమని తెలియజేస్తున్నా పథకాలు యాభై సంవత్సరాలు మీరు ప్రజల్లోకి తీసుకువెళ్లి ఉధృతంగా ప్రచారం చేసి మన బాక్సులు ఫుల్ అయిపోయే విధంగా మనం ఓట్లు వేయించాల్సిందిగా ఇంకా చాలా మంది వార్తలు ఉన్నారు నాకు ఈ అరుదైన అవకాశం వచ్చింది నేను మీ అందరి పెద్దలు నాకంటే ఏజ్లో పెద్ద సీనియర్ లీడర్స్ రాష్ట్ర స్థాయి నాయకులు మహానుభావులు కూర్చున్నారు మీరందరూ కూడా నా పెద్దవారు ఉన్నారు తెలివైన వారు ఉన్నారు నేను మీకు ఈ సందర్భంగా విమర్శించుకుంటుంది ఏంటంటే నన్ను నమ్మండి నేను మీద ఒకరిగా మీ కుటుంబ సభ్యుడిగా మీ అన్న ఒకడిగా మీ తోకట్టుగా నేను ఉంటూ నీ కష్టసుఖాన్ని బాగుపరుచుకుంటూ ఎల్లప్పుడూ మీతోనే ఉంటా చాపరం అన్నునాశి గారు మోడార సింహాసి గారు లేదు బయగా కష్టం అలా కొన్ని మర్చిపోయాం అన్నిగా భావించదు సాధు చంద్రగారు కూడా వేదిపైకి రావాల్సిన కోరుచున్నాను బీజేపీ సీనియర్ నాయకులు కొన్ని అన్నిగా మర్చిపో మర్చిపోతుంటే తింటే ఏమనుకోవద్దు నన్ను మీరు నమ్మండి ఆశీర్వదించండి నిత్యం మీ ప్రజల్లో ఉంటూ మీ కష్ట సుఖాల్లో ఉంటూ పాలు పంచుకుంటూ నీ కష్టంగా పాలు పంచుకుంటూ ఎప్పుడు పిలిస్తే ఉన్న స్టేడియం అర్ధరాత్రి పిలిచిన నుండి అలాగే ఏడుస్తుంది దాన్ని ఈ ముఖ్యమంత్రి వచ్చి చడగొట్టారు పన్నెండు కోట్లు వచ్చిందని పాలాభిషేకం చేశారు మీరు ఎక్కడికి వెళ్ళింది మొన్న వాత దోసంలో రాత్రి పది గంటలకి ఈ రైల్వే స్టేషన్ దాడి నాలుగు ఒక ఆయన టైర్ కింద పడిపోయే పేరులన్నీ బయటకు వచ్చి సరిపోయే పరిస్థితి కనీసం కొందరు పర్చలేరా మీరు మీరా ఓట్లాడారని వస్తారు ఇప్పుడు మీరా నన్ను నేను నల్లను నడగా నా పైన మీద ఏం చేశారని నేను మళ్ళీ ఓట్లు అడుగుతారు ఏ ఒక్క నీకు మీరు ఇక చాలు మీరు ఇంటికి వెళ్ళొచ్చు తమ్ముడు మీకు ప్రజలు బుద్ధి చెప్తారని కూడా వైసీపీ నాయకులకి నేను తెలియజేస్తున్నా చౌరు నీరు చివరి గ్రామాలకు నీరు ఇవ్వలేదు ఏమంటే వర్షాభావ పరిస్థితి నదిలో నీరు లేదు అన్నారు నేను వెళ్ళి చూపించాను అక్కడ నీటి అడ్డు కట్టేస్తే ఎసగత్ కట్టడం అడవు ఎలక్షన్ కోర్టు వచ్చినా కూడా బోర్డల్ ఎసగెత్తికెళ్ళిపోతుంటే నేను వెళ్ళి ఆపించి ఇచ్చేస్తే మా కేసు పెట్టారు బిజెపి జనసేన తెలుగుదేశం నియోజకవర్గ సమన్వయ కమిటీ చేస్తే నిన్న కేసు కట్టి పోలీసులు వచ్చి నాకు సమా ఇచ్చి నోటీస్ ఇచ్చారు ఈ మంత్రి గారు రామ బసరావు గారు తొలగ మీటింగ్లు పెడతాడు అన్ని మీటింగ్లు పెట్టుకుంటాడు ఇష్టారాజ్యంగా చేస్తాడు అధికార్జును పాల్పడుతున్నాడు దీనిపైన నేను ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదుస్తాను ఇక్కడి నుండి మీరు ఎలక్షన్ లో పోటీ పడాలనుకుంటే దమ్మ ధైర్యం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఒక మంచి హెల్తీ అట్మాస్ఫియర్ లో ఎలక్షన్ చేసుకుందాం ప్రజలు ఎవరు గౌరవిస్తే వారు ముందుకు వెళ్తారు మళ్లీ గౌరవించే వరకు వెయిట్ చేద్దాం ప్రజా సేవ ఎందుకు తేదాం అంతే తప్ప లేనిపోని దుష్ప్రచారాలు మానుకోవాలని ఈ సందర్భంగా ఈ వేదికపై నుండి వైసీపీ నాయకులకు నేను ఆర్ఏఎస్ఎస్ చెప్తున్నాను వైసీపీ నాయకులకి హెచ్చరిక చేస్తున్నాను కనుక సోదరి సోదరి మళ్ళా అందరూ ఎంతో ఇంతవరకు నా